హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ అండి, చూడండి. తర్వాత వచ్చేసి ఫ్రాకు, ఇది లేటెస్ట్గానే కుట్టానులేండి. ఇవన్నీ కరోనా లాక్డౌన్లో ముందు కుట్టినవండి బ్లౌజెస్ అన్నీ. ఈ బ్లౌజ్ డిజైన్స్ అన్నీ యూట్యూబ్లో సెర్చ్ చేసి వాళ్ళకి ఏ మోడల్ నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ మోడల్తో నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చేదాన్ని. ఇదే డ్రెస్ సేమ్ మళ్ళీ ఇంకొకళ్ళు కుట్టించుకున్నారండి. నా దగ్గర కొన్ని ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. ఇది ఓల్డ్ శారీతో యూనిక్ నెక్ పెట్టేసి నడుముకు వచ్చేసి బెల్ట్ కావాలన్నారు, అలాగే స్టిచ్చింగ్ చేశాను. ఇది టూ ఇన్ వన్ శారీలో ఇది కూడా షరారా కట్ చేసి కుట్టమన్నారు ఈ మోడలు, ఇలా స్టిచ్చింగ్ చేశానండి. ఇవి ఈ రెండు లేటెస్టేనండి. ఇది కొంచెం ఓల్డే, కరోనా లాక్డౌన్ ముందు స్టిచ్చింగ్ చేసినవి. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో కుట్టిన బ్లౌజేనండి. ఇది వచ్చి డ్రెస్సు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ నేను కొన్ని మాత్రమే నా ఫోన్లో సేవ్ అయి ఉన్నాయి. ఇంతవరకే ఉన్నాయి నా దగ్గర డిజైన్స్ అనేవి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మోడల్ సేమ్ ఇద్దరు కుట్టించుకున్నారు, బేబీ ఫ్రాకు వన్ ఇయర్. ఈ డ్రెస్ డిజైన్ వచ్చేసి ఇద్దరు స్టిచ్చింగ్ చేయించుకున్నారండి సేమ్. ఒకళ్ళకి చూసి ఒకళ్ళు కావాలి అని చెప్పేవాళ్ళు స్క్రీ ఫొటోస్ తీసి పెడితే. ఇది వచ్చేసి కేప్ ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాకు. పైన వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇచ్చారు, కింద వచ్చేసి ఒక టూ మీటర్స్ క్లాత్ ఇచ్చారండి. ఇలా స్టిచ్చింగ్ చేశాను మోడల్గా. ఇది వచ్చి లెహంగా బ్లౌజు. ఇది చిన్న పాపకి కుట్టిన పట్టు లంగా. ఇది వచ్చి రీసెంట్గా కుట్టిన బ్లౌజ్ అండి, ప్రిన్స్ కట్ బోట్ నెక్తో స్టిచ్చింగ్ చేశాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.